హాయ్ అండి, welcome to Sravani Chalavadi YouTube channel. ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీషోలో పిల్లల బట్టలు ఆర్డర్ పెట్టానండి, అంటే బాయ్స్ బట్టలు ఆర్డర్ పెట్టాను. అవి ఎలా వచ్చాయో చూద్దాం. నేను ఈ వీడియోలో ఏం చెప్దాం అనుకున్నానంటే, ఆన్లైన్లో పిల్లల బట్టలు తీసుకోవచ్చా, ఒకవేళ తీసుకుంటే ఏ ఏ రూల్స్ పాటించాలో చెప్తాను. ఎందుకంటే నేను ఫస్ట్ టైం ఆర్డర్ పెట్టాను పిల్లలకి బట్టలు, దానివల్ల నాకు కొన్ని విషయాలు తెలిసాయి. ఇది ఫస్ట్దండి. ఇదేంటంటే పిల్లలకి ట్రావెల్కి వెళ్ళేటప్పుడే మోస్ట్లీ సెట్ అవుద్ది. ఎందుకంటే వాళ్ళు ట్రావెల్కి వెళ్ళేటప్పుడే కదా కింద కూర్చోకుండా ఉంటారు, అట్ the same time మట్టిలో ఆడకుండా ఉంటారు. పిల్లలు ఏ టైంలో అయితే మట్టిలో ఆడకుండా ఉంటారో ఆ టైంలో ప్రిఫర్ చేయండి. ఎందుకంటే ఈ డ్రెస్ అంత బాగుంది, వైట్ వచ్చింది చూసారు కదా. కొంచెం అక్కడక్కడ డ్రెస్ని ఎలివేట్ చేయడానికి బ్లూ కలర్తో అక్కడక్కడ బార్డర్ ఇచ్చారు, ఈవెన్ పాకెట్ కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి బాటమ్ అండి, స్ట్రెచబుల్గానే ఉంది, క్వాలిటీ చాలా బాగుంది. ఎవరైనా కనుక తీసుకోవాలనుకుంటే ఈ డ్రెస్ని తప్పకుండా తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పిల్లల బట్టలు తీసుకోవాలా లేకపోతే ఏ ప్రికాషన్స్ పాటించాలి అంటే, పిల్లల బట్టలు తీసుకునేటప్పుడు మెయిన్గా ఏం చేస్తారంటే, మీ బాబు 3 ఇయర్స్ అనుకోండి, మోస్ట్లీ 4.5 కానీ 5 కానీ ఏజ్ ఉన్న డ్రెస్ తీసుకోండి. ఎందుకంటే మా బాబు 3 ఇయర్స్ అయితే నేను 4 ఇయర్స్ అని పెట్టినా కూడా బాబుకి డ్రెస్ సెట్ అవ్వలేదు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ డ్రెస్ వచ్చేసి క్వాలిటీ అంత బాగాలేదండి. అంటే ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి 120 ఆర్ 130 ఉంది. ఈవెన్ టాప్ బాగున్న బాటమ్ అయితే అస్సలు బాగాలేదు, చాలా తక్కువ క్వాలిటీతో వచ్చింది. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఎంత డబ్బులు పెట్టామో అంతకు తగ్గట్టే ఉంటుంది మెటీరియల్ అనేది ఆలోచించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మీషోలో పిల్లలకి బట్టలు తీసుకోవచ్చా అన్న క్వశ్చన్కి అయితేను, ఇప్పుడు మీరు చూస్తున్నారుగా డ్రెస్సు చాలా బాగుందండి, కలర్ చాలా బాగుంది, క్వాలిటీ అయితే చాలా తక్కువ క్వాలిటీ. అంటే ఇది నేను 180 ఎంత పెట్టాను. పిల్లలకి నార్మల్ డైలీ యూజ్కి డ్రెస్కి 180 ఎక్కువ కదా, బట్ కలర్ అంతా బాగుంది కానీ క్వాలిటీ చాలా తక్కువగా ఉందండి. నాకు తెలిసి పిల్లల బట్టలు అయితే ఆన్లైన్లో తీసుకోకపోవడమే బెస్ట్. లేకపోతే తీసుకున్నాక మీరు ఏం చేస్తారంటే, ఓహో మనం తక్కువ ప్రైస్ పెట్టాం కాబట్టి మనకి తక్కువ క్వాలిటీ బట్టలే వచ్చాయి అని ఆలోచించుకుంటే బెస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్. ఈ డ్రెస్సు లైట్ పర్పుల్ కలర్లో ఉంది కదా, దీని మీద అది వచ్చింది కదా డిజైన్, ఈ డిజైన్ చూసి నేను తీసుకున్నాను. బట్ డ్రెస్ క్వాలిటీ అనేది చాలా తక్కువ ఉందండి. టాప్ బాగున్నా బాటమ్ అయితే చాలా తక్కువ క్వాలిటీతో ఉంది, అస్సలు బాగాలేదు. నెక్స్ట్ వచ్చేసి ఇదేంటంటే నేను మింత్రాలో తీసుకున్నాను. ఈ డ్రెస్లో ఉన్న తప్పేంటంటే చూస్తున్నారు కదా ప్యాంటు, ఇదైతే చాలా మంచి క్వాలిటీతో ఉందండి. బాగా స్ట్రెచబుల్గాను ఉంది. దీని మీద డిజైన్స్ అంతా బాగున్నాయి, కానీ లోపల వచ్చేసి లైనింగ్ ఉంటుంది కదా, ఆ లైనింగ్ అస్సలు బాగాలేదండి. చాలా తక్కువ క్వాలిటీతో వచ్చింది. పిల్లలైతే దీన్ని ఒక్క 5 మినిట్స్ కూడా వేర్ చేయలేరు. మిగతా అంతా బాగుంది. చూసారు కదా, హ్యాండ్స్కి కానీ లేకపోతే ఫ్రంట్లో కానీ వర్క్ వచ్చేసింది, చాలా బాగుంది. బటన్స్ అయితే మనం ఇంకోసారి స్టిచ్ చేసుకోవాలి. లోపల లైనింగ్ అస్సలు బాగాలేదండి. ఎవరైనా కనుక ఈ టైప్ ఆఫ్ డ్రెస్సెస్ తీసుకుంటే, నేను ఇప్పుడు వీడియోలో చూపించాను కదా, ఫస్ట్ డ్రెస్ చాలా బాగుంది. ఈ 3 తీసుకునేటట్టయితే అస్సలు తీసుకోకండి. Thanks for watching. Please నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి.